అంజనిపుత్ర రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. అంజని తనయ రారా ఆపద్బాంధవ రారా. అంజనిపుత్ర రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. అంజని తనయ రారా ఆపద్బాంధవ రారా. కేసరి తనయ రారా కీర్తి కిరీట రారా. వాయుపుత్ర రారా వానర వీర రారా. సూర్యదేవ శిష్య రారా సూర్య తేజ రారా. సుగ్రీవమిత్ర రారా శక్తి స్వరూప రారా. శ్రీరామదూత రారా శ్రీభక్త రారా. సముద్రలంకన రారా వారధి బంధన రారా. లంకిని భంజన రారా లంకాదహన రారా. సీతాన్వేషక రారా సీతా శోక వినాశక రారా. రావణ మర్దన రారా రాక్షస హమార రారా. శ్రీరామ సేవకరారా శ్రీరామదూత రారా. లక్ష్మణ సేవిత రారా సంజీవరాయ రారా. శ్రీ ఆంజనేయ రారా సువర్చల పతిని తీయే రారా. అభయ ప్రదాత రారా అందరి బంధువరారా. జ్ఞాన గుణసాగర రారా ఆపద్బాంధవరారా. శంకర సువన రారా పార్వతీపుత్ర రారా. శ్రీరామ బంటు రారా సీతజనపాలక రారా. వజ్ర శరీర రారా ప్రళయ భయంకర రారా. భక్తాగ్రేసర రారా భవభయ భంజన రారా. రాక్షస మంజన రారా రాక్షస సంహార రారా. పంచముఖ హనుమ రారా నవావతార రారా. అభయప్రదాత రారా శ్రీ ఆంజనేయ రారా. అభయ ప్రభాత రాజా రారా. శ్రీ ఆంజనేయ రారా. జాపాలివాస రారా. జాంబవంత ప్రియ రారా.